మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి పథకానికి రేవంత్ సర్కార్ శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే దేవరుప్పల మండల కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయం జనగామ సూర్యాపేట రహదారి ప్రాంగణం ఆవరణలో జిల్లా మేఘన మహిళా సంఘం అధ్యక్షురాలు పులిపంపుల మమత ఏర్పాటు చేసిన వనితా మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వానా బాషాతో కలిసి ప్రారంభించిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఆండాలు, ఎంపీడీఓ తాటి సురేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, విజయ డైరీ జిల్లా చైర్మన్ కాసారపు ధర్మారెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు పులిగిల్ల వెంకన్న, ఎస్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు భూక్యా సజ్జన్, మహమ్మద్ రసూల్, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు కొంగరి ఉమేష్, దేవరుప్పల కామారెడ్డి గూడెం గ్రామశాఖ అధ్యక్షులు బొప్పల బొప్పలయ్య, బోడపల్లి పుల్లయ్య, మండల నాయకులు భువనగిరి యాకస్వామి, బోడపల్లి రవీందర్, మహమ్మద్ జాకీర్, తోటకూరి పాండుకృష్ణ, రామచందర్ నాయక్, రెడ్డి రాజుల రమేష్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, మహిళా నాయకురాళ్లు, మహిళా సంఘం సభ్యులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.